నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి అయితే మాట్లాడుతున్నాను. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. మర్రిపాక గ్రామం, నా పేరు రాజేష్. చూశారు కదండి, మన దగ్గర హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు మీకు దొరుకుతాయండి. నా దగ్గరికి వచ్చి రెండు పూట్ల పాలు చెక్ చేసి మీరు చూసి తర్వాత బేరం చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా ఫ్రీగా ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే మా బళ్ళు ఉన్నాయి డీసీఎంలో, అశోక్ లేలాండ్లో. డీజిల్ పోయించుకుంటే ఫ్రీగా మీకు దింపుతాం ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా. చూడండి, ఈ ఆవులైతే ఓ లోడ్ ఆవులైతే దించేమండి, అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలితే ఈ ఆవులు మీరు ఫోన్ చేయండి, కొనేవాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. చూసుకోండి, ఇదైతే ఉదయం పది పది ఇస్తుందండి. ఇది చూశారు కదండి. ఇదేమో ఏంటానికైతే ఒక వారం టైం ఉందండి. ఇది ఉదయం పన్నెండు సాయంత్రం పన్నెండు ఇస్తుంది. అలాగే ఇది కూడా చూడండి, ఇది జెర్సీకి హెచ్ఎఫ్కి క్రాస్ అండి. ఇది కూడా ఉదయం పన్నెండు పన్నెండు ఇస్తుంది. ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుంది సార్. ఇదైతే జెర్సీకి హెచ్ఎఫ్కి క్రాస్ అండి. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుంది. ఇదైతే ఇప్పుడు ఈయన నాలుగు రోజులు అవుతుందండి. ఇది పదకొండు పదకొండు అవుతుందండి. ఇదిగో పొదుగు అన్నీ చూశారు కదా, నేను పొదుగు అన్నీ ఆవు చూడండి, క్వాలిటీ ఆవు క్వాలిటీ మంచి నెంబర్ వన్. మీకు టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఎవరైనా రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మీ బస్ స్టాండ్కి వచ్చి నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మా డైరీ ఫామ్కి అయితే తీసుకొస్తాం జరుగుతుంది. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర ఆవులు ఉంటాయండి. ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా రావచ్చు. చూడండి, ఇగోండి ఆవులు చూసుకోండి. పైనుంచి అన్ని.